జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు ఎజాజ్ అహ్మద్ మృతికి కారకులైన దోషులను కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ డిమాండ్ చేశారు. ఆదివారం మండల కేంద్రం దుగ్గిరాల ముర్తాజా నగర్లోని సుభానీ మీడియాతో మాట్లాడుతూ ఇటీవలి రాయచోటిలోని కొత్తపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తరగతి గదిలోనే ఉపాధ్యాయుడిపై అతి కిరాతకంగా దాడి చేసి కొట్టి హత్య చేయడం సభ్య సమాజం తలదించుకోవాల్సిన అంశమన్నారు. ఇలాంటి ఘటన జరగడం చాలా బాధాకరమని, మృతి చెందిన ఉపాధ్యాయుడు ఎజాజ్ అహ్మద్ కుటుంబానికి న్యాయం చేయాలని, ఈ ఘటనలో భాగస్వామిగా ఉన్న వారిని కఠినంగా శిక్షించేలా తగు చర్యలు తీసుకోవాలన్నారు.
జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు ఎజాజ్ అహ్మద్ మృతికి కారకులైన దోషులను కఠినంగా శిక్షించాలి. ఇటీవల అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కొత్తపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుని తరగతి గదిలోని ఉపాధ్యాయుడిపై అతి కిరాతకంగా దాడి చేసి కొట్టి హత్య చేయడం సభ్య సమాజం తలదించుకోవాల్సిన అంశం. ఇలాంటి ఘటన జరగడం చాలా బాధాకరం. మృతి చెందిన ఉపాధ్యాయుడు ఎజాజ్ అహ్మద్ కుటుంబానికి న్యాయం చేసి ఎవరైతే ఈ ఘటనలో భాగస్వామిగా ఉన్నారో వారిపై కఠిన శిక్ష విధించేటట్లు తగు చర్యలు తీసుకోవాలి. ఏమి జరిగింది, గత కొద్ది రోజులుగా ఏమి జరుగుతుందో నిష్పక్షపాతంగా త్వరితగతిన పూర్తి స్థాయిలో న్యాయ విచారణ జరిపి ప్రభుత్వం నిజానిజాలను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్వయంగా జోక్యం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
బులెటిన్ ముగించు.